క్వశ్చన్ నెంబర్ 1, డాష్ లేడు ఒక్కడునూ లేడు. ఆప్షన్ ఏ మంచివాడు, ఆప్షన్ బి నీతిమంతుడు, ఆప్షన్ సి పరిశుద్ధుడు, ఆప్షన్ డి చెడ్డవాడు. ఆన్సర్ ఆప్షన్ బి నీతిమంతుడు. క్వశ్చన్ నెంబర్ 2, ఏం చేయడం వలన దేవుని మహిమను కోల్పోతున్నాము? ఆప్షన్ ఏ పాపము, ఆప్షన్ బి హత్య, ఆప్షన్ సి దొంగతనం, ఆప్షన్ డి మంచి. ఆన్సర్ ఆప్షన్ ఏ పాపము. క్వశ్చన్ నెంబర్ 3, దేవోక్తులు ఎవరి పరము చేయబడెను? ఆప్షన్ ఏ యూదుల, ఆప్షన్ బి రోమీయుల, ఆప్షన్ సి గ్రీకుల, ఆప్షన్ డి అన్యుల. ఆన్సర్ ఆప్షన్ ఏ యూదుల. క్వశ్చన్ నెంబర్ 4, ఏం చేయువాడు లేడు ఒక్కడైనను లేడు. ఆప్షన్ ఏ మేలు, ఆప్షన్ బి పాపము, ఆప్షన్ సి సహాయం, ఆప్షన్ డి మోసం. ఆన్సర్ ఆప్షన్ ఏ మేలు. క్వశ్చన్ నెంబర్ 5, ఎవరి చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు? ఆప్షన్ ఏ దేవదూత, ఆప్షన్ బి ప్రభువు, ఆప్షన్ సి హేరోదు, ఆప్షన్ డి అపవాది. ఆన్సర్ ఆప్షన్ బి ప్రభువు. క్వశ్చన్ నెంబర్ 6, మనము నీతిమంతులుగా తీర్చబడుటకు ఎవరు లేపబడ్డారు? ఆప్షన్ ఏ దావీదు, ఆప్షన్ బి అబ్రహాము, ఆప్షన్ సి యోనా, ఆప్షన్ డి యేసుక్రీస్తు. ఆన్సర్ ఆప్షన్ డి యేసుక్రీస్తు. క్వశ్చన్ నెంబర్ 7, ధర్మశాస్త్రం లేని ఎడల ఏమి లేకపోవును? ఆప్షన్ ఏ అక్షయత, ఆప్షన్ బి ఘనత, ఆప్షన్ సి మహిమ, ఆప్షన్ డి అతిక్రమము.
ఆన్సర్ ఆప్షన్ డి అతిక్రమము. క్వశ్చన్ నెంబర్ 8, ధర్మశాస్త్రము దేనిని పుట్టించును? ఆప్షన్ ఏ శ్రమ, ఆప్షన్ బి వేదన, ఆప్షన్ సి ఆనందం, ఆప్షన్ డి ఉగ్రతను. ఆన్సర్ ఆప్షన్ డి ఉగ్రతను. క్వశ్చన్ నెంబర్ 9, నిరీక్షణకు ఆధారం లేనప్పుడు దేవుణ్ణి నమ్మింది ఎవరు? ఆప్షన్ ఏ పౌలు, ఆప్షన్ బి పేతురు, ఆప్షన్ సి యూదా, ఆప్షన్ డి అబ్రహాము. Answer option D Abraham. Question number 10, శ్రమ దేనిని కలుగుజేయును? ఆప్షన్ ఏ ఓర్పు, ఆప్షన్ బి కోపము, ఆప్షన్ సి పరిశుద్ధత, ఆప్షన్ డి ప్రేమ. ఆన్సర్ ఆప్షన్ ఏ ఓర్పు.
bible quiz వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.